నాకెందుకండి ఈ శిక్ష వేస్తున్నారు? మీ మనవడిని నాకు నా సొంత బిడ్డలాగా 25 ఏళ్ళు పెంచాను. తనకి ఏ లోటు లేకుండా నా సొంత కొడుకులాగే చూసుకున్నాను. అయినా మీరు అయినా నా మీద జాలి చూపించడం లేదు అని చెప్పేసి కేశవ అయితే అంటూ ఉంటాడు విజయమ్మ వాళ్ళ నాన్నతో. అలా అంటూ అయినా నేను ఏ పాపం చేశాను, నాకెందుకు ఈ శిక్ష వేస్తున్నారు అని అనేసరికి అదంతా చూస్తున్న సత్యవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అంటే ముసలోడికి నిజం తెలుసు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కేశవ అయితే నా భార్య సొంత కొడుకులాగా ఇప్పటికీ తన గురించి బాధపడుతూనే ఉంటుంది. రోజు ఆవేదన చెందుతుంది. అలాంటి మీకు నా మీద మీకు జాలి కలగడం లేదా? అసలు నా బిడ్డ ఎక్కడున్నాడో చెప్పండి అని చెప్పేసి ఏదో అంటూ ఉంటాడు. నా బిడ్డ ఎక్కడున్నాడో చెప్పడానికి మీకేమైంది? మీ బిడ్డకి నేను ఏ లోటు చేయలేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నేను నిజం చెప్పేవాడినే, కానీ నేను స్పృహలో ఉన్నప్పుడు లేనప్పుడు జరిగిన విషయాలు నేను స్పృహలోకి వచ్చాక నా మనవడు బతికే ఉంటే నేను ఖచ్చితంగా నిజం చెప్పేవాడినే అని అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు మీరు నిజం చెప్పరా? నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పరా అని అంటే ఖచ్చితంగా చెప్పను. నేను స్పృహలోకి రాకముందు ఏం జరిగి రాకముందు బెడ్లు మార్చినప్పుడు స్పృహలోకి వచ్చాక నా మనవడు బతుకుంటే నీకు ఆ నిజం చెప్దాం అనుకున్నాను. కానీ నేను స్పృహలోకి వచ్చాక నా మనవడు చనిపోయాడు. దురదృష్టవశాత్తు నా కూతురే తన కొడుకుని చంపేసుకుంది. ఆ విషయం కానీ నా కూతురికి తెలిస్తే మాత్రం నా కూతురు కూడా నాకు దక్కదు. కాబట్టి నేను ఆ విషయం చెప్పను. నువ్వు కూడా నన్ను పదే పదే ఆ విషయం అడగకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ విషయానికి కేశవ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నేను ఈ విషయాన్ని నా మనవడు నాకు దక్కలేదు కాబట్టి మీ కొడుకు ఎక్కడున్నాడో మీకు నేను చెప్పను. ఆ నరకయాతన నీకు నేను ఇస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు కానీ నేను నిజం చెప్తే నా విజయమ్మ నాకు దక్కదు. తను బుగ్గిపాలు అయిపోతుంది. తను జీవితం మళ్ళీ నాశనం చేయలేను అని అంటే ఎవరు మీ బిడ్డ చనిపోతే నా భార్య తల్లడిల్లిపోతుంది అని చెప్పేసి కేశవ అంటూ ఉంటాడు. అదే నీకు నీ భార్యకి మేమిచ్చే శిక్ష అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ముసలోడు.